నిమ్టోడ్స్ ఉన్నాయని నా అనుమానం ఫస్ట్లో ఉన్నవో లేవో తెలియదు. నిమ్టోడ్ నిమ్టోడ్స్ పనిచేస్తానని చెప్పారు, తెచ్చిపోశాను. డెవలప్ లేదు. ఎన్ని మందులు వేసినా స్ప్రేలు చేసినా డెవలప్ లేకుండా ఉండేది ఒక ఆరు నెలల దాకా. ఇప్పుడు నేను చనిపోతా అనుకున్న ఈ మొక్కను చూసి నిమ్జాబ్ వాడిన తర్వాత ఒక పదహైదు ఇరవై రోజుల తర్వాత కింద నుంచి లాకలు వస్తున్నాయి. అప్పటి నుంచి మనం ఏదైనా మందు వేస్తే కూడా దానికి పట్టుకుంటుంది, చెట్టు గ్రోత్ వస్తుంది. అంతకుముందు ఈ మందు వేసినా ఎరువు వేసినా ఏం వేసినా కానీ చెట్టు అలాగే ఉండేది. పోయినసారి డెబ్బై మొక్కలు పోయినాయి సార్, ఈసారి ఇరవై మొక్కలు మాత్రమే పోయినాయి. చెట్లు చనిపోవడం చాలా తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు మామూలుగా రసాయనాలు వాడితే చెట్లు దెబ్బతింటామని మాకు ఒక భయం ఉంది. మనం కొట్టిన వెంటనే ఇలా ఆకలికి ఇంకుకుపోతుంది సార్, అది కిందికి కారిపోదు పత్తి మొక్కల మీద అయితే. ఫస్ట్ ప్రయత్నం ఉన్న మొక్కలనే చనిపోయాను. ఒక ఐదు మొక్కలు కట్టాను. ఐదు మొక్కలు కట్టినాక ఒక రెండు నెలల తర్వాత నాటాను. మూడు బతికినాయి, సక్సెస్ అయినాయి, రెండు చనిపోయినాయి. ఫస్ట్ ప్రయత్నం కదా.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం చిన్నతాండ్రపాడు, అయిజ మండలం. ఇక్కడ ఈ మండలం మొత్తంలో ఈయనొక్కరే మామిడి తోట వేశారు. ఇది మొత్తం నాలుగు ఎకరాలు, నాలుగు వందల మొక్కలు పెట్టారు. ఒక్కొక్క వరుస ఒక్కొక్క రకంగా పెట్టారనమాట. ఆల్ఫాన్సో, బనీషా, కేసర్ అట్లాగా నాలుగు వరుసలు పెట్టారు. చాలా తక్కువ రసాయనాలు వాడతారు. ఇక అన్నీ వారు చెప్తేనే బాగుంటుంది. చెప్పండి, మీ పేరు ఇవన్నీ కూడా చెప్పండి.
పేరు సి దుల్లయ్య, చిన్నతాండ్రపాడు గ్రామం, అయిజ మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. సంవత్సరంన్నర క్రితం ఇక్కడ మామిడి మొక్కలు నాలుగు వందల మొక్కలు కదిరి నుంచి తెచ్చాను సార్. కదిరి నుంచి తెచ్చి నాటాను. కొంచెం ఫస్ట్లో డెవలప్ కాలేదు, ఇది నాకు అర్థం కాలేదు, కొంచెం తెగుళ్ళు అవి అని చాలా ప్రయత్నం చేశాను. కొంచెం యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే గ్రామ బజార్ అని ఇలా ఎవరో వీడియో పెట్టారు మా రైతు సంఘంలో. రైతు సంఘం దానిలో నుంచి చూసి ఒకసారి ప్రయత్నం చేస్తామని ఒక రెండు ఒక రెండు లీటర్ వీస ఒక ఎకరం వాడాను ఫస్ట్లో. చాలా మంచిగా అనిపించింది. తర్వాత మిగతా పొలానికి కూడా వాడాను. అప్పటి నుంచి వేసిన మనం అప్పుడు ఆ నిమ్జాబ్ అనే మందు వాడాను. అప్పటి నుంచి మనం ఏదైనా మందు వేస్తే కూడా దానికి పట్టుకుంటుంది, చెట్టు గ్రోత్ వస్తుంది. అంతకుముందు ఈ మందు వేసినా ఎరువు వేసినా ఏం వేసినా కానీ చెట్టు అలాగే ఉండేది. ఏ ఏరు వస్తా బాగుంటుంది, చెట్టు ఎదుగుదల అనేది మంచిగా ఉంటుంది. ఇది నాకు చాలా నచ్చింది. ఎవరైనా కూడా రైతులు వాడుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇది అంతర పంటలుగా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు దుల్లయ్య?
రెండు సంవత్సరాల నుంచి అంతర పంటగా వేస్తున్నాం సార్.
మొదటి సంవత్సరం ఏమేశారు?
మొదటి సంవత్సరం వేరుశనగ వేసాం.
ఇప్పుడు పత్తి.
పత్తేసాం.
ఇంకా ఎన్ని సంవత్సరాలు వేస్తారు?
ఒక సంవత్సరం వేస్తాను.
అప్పుడేం వేస్తారు?
మళ్ళీ వేరుశనగ వేయాలనుకో.
పంట మార్పిడి అన్నట్టు ఉంటుంది. ఆ! చాలా మంచి ప్లాన్ చేశారు. అంటే ఎప్పుడైనా పంట మార్పిడి మంచిది. ఇప్పుడు అంటే ఇంకొక సంవత్సరం వచ్చేటప్పటికి కొంచెం చెట్లు డెవలప్ అవుతాయి. కుదరపోవు.
కుదరకపోవచ్చు కూడా.
ఆ!
వేరుశనగ వేసుకుంటే కొంచెం చిన్నగా ఉంటుంది, సరిపోతుంది.
అవును. ఎందుకంటే అప్పుడు పత్తి వేసినా ఇది పెరుగుతుంది.
ఇది అది కాదు. చెట్లు అందరూ కృషి చేసుకునేటప్పుడు చెట్లకు ప్రాబ్లం అవుతుంది ఆడు మొక్కలు. కానీ వేరుశనగ ఒకసారి వేసుకుంటే స- నడుస్తుందని వేరుశనగ వేసుకోవాలని ప్లాన్ చేసుకుంటే వచ్చే సంవత్సరం.
ఇక్కడ మీకు అంతర పంట వేసినప్పుడు పత్తిలో ఎన్ని క్వింటాల్స్ పండింది?
సార్ పత్తిలో పన్నెండు క్వింటాల దాకా పండించా.
వేరుశనగ?
వేరుశనగ మాకు మొత్తం వచ్చి ఏ, కొంచెం వర్షంలో దెబ్బతిన్నా కూడా ఎనభై సంచులు పండింది. అంటే నాలుగు ఎకరాలు కలిసి ఎనభై ఐదు సంచులు, అంటే ఎకరం వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంచులు పండు పండిస్తున్నాం. ఆ, పది పన్నెండు క్వింటాలు వస్తుంది.
ఇప్పుడు మీరు దీంట్లో ఆహ్, వేరుశనగలోనూను, పత్తిలో కూడా ఇప్పుడు మీరింక నెమ్జాప్ వాడక్కర్లా. ఒక గ్రోత్ ఫిట్ దీనికి ఒకసారి వీటి చెప్తున్నాం కదా! దీనికిస్తే ఓవరాల్ అన్నిటికీ బాగుంటుంది. మీకు దాని తర్వాత నేను ఇంకొంచెం పెరిగాక పూత దశలో నేను స్ప్రే చెప్తాను. దాన్నే గ్రోత్ ఫిట్‌ని స్ప్రే చేయండి. చాలా బాగుంటుంది.
సార్ మీరు ఇచ్చే మందులో స్ప్రే చేసే దాంట్లో కొంచెం మ్, చెట్టుకి అతుక్కునే ఆ, మోడల్ ఏమైనా ప్రయత్నం చేస్తే బాగుంది సార్. బంక అటువంటిది ఏమైనా వర్షం వర్షంలో స్ప్రే చేస్తే కూడా వేస్ట్ కాకుండా ఇది, ఎందుకంటే మాడి మొక్కలు కదా, మాడి మొక్కలకి మాత్రమే చెప్తున్నా నేను. ఈ పత్తికి మిరపకైతే ఏదో అవసరం లేదు. మాడి మొక్కలకి నిటారుగా ఉంటాయి, ఇంకెళ్ళిపోతుంది.
అంటే మన మందు గ్రోత్ ఫిట్టే స్ప్రే చేయమంటాం. కిందకి వెళ్ళి బలమే అవుతుంది. కానీ మీరు చెప్పిన సూచన కూడా మేము తీసుకుంటాం.
Okay sir.
ఎందుకనంటే ఇప్పుడు ఇది తయారు చేసిందంతా రైతులమే.
అవునవునులే.
ఈ మనం అన్నిట్లో ఉన్న ఒక మంచి అదృష్టం ఏంటంటే, ఈ ఆకులు కలుపు గాని, నెమటోడ్స్‌ని గాని ఏదైనా చంపేశాక అన్నీ బలానికి మారిపోతాయి.
బలానికి మనపోతాయి.
అందువల్ల కలుపుకి పనిచేస్తుంది, బలానికి వస్తుంది.
బలానికి పనిచేస్తుంది.
సో, ఈసారి చూద్దాం.
సరే సార్.
ఆ! ఆహ్, అది గనకొస్తే రైతులందరూ చాలా ఆనందంగా ఉంటారు. ఎస్పెషల్లీ పళ్ళ తోటలు గానీ, కూరగాయలు గానీ, ఆ! లేకపోతే ఏ పంటకైనా కూడా వస్తుంది.
ఇప్పుడు మామూలుగా రసాయనాలు పడితే చెట్లు దెబ్బతింటామని మాకు ఒక భయం ఉంది. మామూలుగా ఇప్పుడు రసాయనాలు గడ్డి మందులు కొడతాం కదా సార్, అవి వీటి కింద కొడితే ఈ ఉన్న చెట్లు కూడా పోతామని భయం మాకుంది.
అవును.
ఆ.
డెఫినిట్‌గా. ఎందుకనంటే దానికంటే ఘోరమైన విషయం ఏది లేదు కదా! అందుకని అది అవ్ అక్కడ ఒక మొదల్లోనే కాదు కదా! అది మొత్తం భూమికే చూపిస్తది.
అందుకని మనుషులతోనే తీసేసుకుంటున్నాం. అది తొందరలో వస్తుంది కాబట్టి మందు ఈ ఇచ్చిన మందు కూడా దానికి కూడా బలం, గడ్డికి కూడా బలం.
అందుకనే ఎప్పుడు మనం మొదల దగ్గరకు తీసేయండి అని అంటాం.
ఇప్పుడు నేను చనిపోతా అనుకున్న ఈ మొక్కను చూసి నిమ్జాబు వాడిన తర్వాత ఒక పదహైదు ఇరవై రోజుల తర్వాత కింద నుంచి లాకలు వస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ చనిపోతా అనుకున్న మొక్కలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బతికినాయి.
ఇప్పుడు ఇది మొదటి రెండు లీటర్లు తీసుకొచ్చినప్పుడు వేసిందా ఈ మొక్క?
వేసినాను. అది కూడా అప్పటి నుంచి ప్రశ్న నుంచి ఉన్నాయి. చనిపోతాయి అనుకున్న మొక్కలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ చనిపోతామని ఇక్కడ దాకా చనిపోతా అంటే కూడా అక్కడ కట్ చేసి ఏ మందు పోస్తే కొంచెం మళ్ళీ యూసులు వస్తున్నాయి.
ఇప్పుడు మీరు చూసారా, ఈ ఆకులు కూడా ఈ పచ్చదనం అలాగే ఉండిపోతుంది కదా?
అవును, ఇది పోయక ముందు పోయిన వేసవిలో అసలు చాలా పోయినాయి చెట్లు వేసవిలో. ఇది పోయక ముందు పోసిన తర్వాత ఈసారి వేసవిలో పోయినసారి డెబ్బై మొక్కలు పోయినాయి సార్. ఈసారి దాదాపు ఇరవై మొక్కలు మాత్రమే పోయినాయి. చెట్లు చనిపోవడం చాలా తగ్గిపోయింది అనమాట. సంవత్సరంన్నర మొక్కలు ఇవి. నాలుగు వందల మొక్కలు నాటాను. అక్కడ కొంచెం నాకు పెద్ద అనుభవం లేక కొంచెం చాలా కొన్ని పోయినాయి మొక్కలు. ఇక డెవలప్ లేదు, ఎన్ని మందులు వేసినా స్ప్రేలు చేసినా డెవలప్ లేకుండా ఉండేది ఒక ఆరు నెలల దాకా. గ్రామ బజార్ వారి మందులు యూట్యూబ్లో చూసి ప్రయత్నం ఒక ఫస్ట్ ఒక రెండు లీటర్లు తీసుకొని ఒక ఎకరకు మాత్రమే ప్రయత్నం చేశాను. ఫస్ట్లో నాకు గ్యారంటీగా పనిచేస్తేనే మిగతా తెచ్చుకుందామని బాగానే పనిచేసింది ఒక ఎకరకి. తర్వాత మీకు ఇంకొక ఐదు లీటర్లు తెచ్చి మిగతా పొలాన్ని కూడా వాడుకున్నాను. బాగానే పనిచేసినాయి. బెట్టని రోగ నిరోధక శక్తిని తట్టుకుంటాయి. బలం అది ఎందువల్ల అంటే భూమిలో పోసిన తర్వాత ప్రతి మనం వేసిన మందు కానీ అది పోసిన మందు కానీ బలం మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే అది వేరు వ్యవస్థని స్థిరీకరిస్తుంది. దీని బలం ఏంటంటే నిమ్టోడ్స్ ఉన్నాయని నా అనుమానం. ఫస్ట్లో ఉన్నవో లేవో తెలియదు, నిమ్టోడ్ నిమ్టోడ్స్కి పనిచేస్తానని చెప్పారు, తెచ్చిపోసాను. అవి ఉన్నవో లేవో నాకు పూర్తిగా అయితే అవగా తెలియదు కదా భూమిలో ఎలాగున్నావో. మంచి పని చేసింది, చెట్లు బాగా ఎదిగినాయి. ఈ మామిడికి వాడేటప్పుడు ఒక అర్ధ ఎకరం మారు పత్తికి కూడా స్ప్రే చేశాను. ఓన్లీ గ్రోత్ ఫిట్ మాత్రమే స్ప్రే చేశాను, నిమ్జాబ్ ఏం వదలలేదు. మంచిగా గ్రోత్ వచ్చింది బాగా. నలభై ఐదు రోజుల పైన ఒక పదహైదు ఇరవై రోజుల వరకు ఏం స్ప్రే చేయలేదు, బాగా బాగా పెరిగింది. ఇంకా తర్వాత వేరే మామూలుగా అంటే వేరే మందులు కూడా ఒక రెండు సార్లు మాత్రమే స్ప్రే చేసుకున్నాను. మూడు మూడు మాటలు కొట్టి పంట తీసుకున్నాను పోయిన సంవత్సరం. మామూలుగా అంటే ఒక ఐదు ఆరు సార్లు పది సార్లు కూడా కొడతారు సార్. మూడే సార్లకే పంట అయిపోయింది. పెద్దగా కొట్టాలనుకున్నా లేదు, ఇంకా అవసరం పడలేదు. తెగులు రాదు, తెగులు ఏదైనా దామ ఏమో వచ్చినా కూడా తట్టుకుంటుంది. పక్కలో ఉన్న దీనికి దానికి తేడా ఉంది. ఆకులు మందంగా వస్తాయి, చెట్టు దృఢంగా బలంగా ఉంటుంది. మనం కొట్టిన వెంటనే ఇలా ఆకులకి ఇంకుకుపోతుంది సార్, అది కిందికి కారిపోదు. పత్తి మొక్కల మీద అయితే ఇలా స్ప్రే చేస్తే అట్లా లోపలికి వెళ్ళిపోతుంది. అది భూమి లేక మనం నీళ్ళు వదిలినట్టే వెళ్ళిపోతుంది. అది నన్ను బాగా గమనించాను అది.
ఇది చనిపోతుంది సార్, పోతున్నది. కట్ చేస్తే కట్ చేస్తే పోతుంది. ఏం మా బుడంలో మందు పోసాను, అక్కడ యూజ్ వచ్చింది.
అంటే ఎక్కడ పచ్చిగా ఉందో అక్కడ మళ్ళీ చిగురు వచ్చినాయి.
చిగుర్లు వచ్చినాయి.
ఇప్పుడు చాలా మంది అంటే ఇంత చిన్న తోట కాదు, పెద్దదాన్నప్పుడు ఏం చేస్తారంటే కొమ్మలు కొట్టేస్తుంటారు.
అవును, కటింగ్ చేస్తాను.
ఇది ఎండిపోయింది, ఇదంతా రాదని.
అవును.
అక్కర్లా, దానికి ఎక్కడ ప్రాణం ఉంటే వస్తుంది. ఇప్పుడు దీనికి ఇదే నిదర్శనం.
అక్కడ నుంచి
చూడండి, ఇదంతా పోయింది అనుకున్నాం, పోయింది కూడా కదా, ఇదంతా పోయింది, ఎందుకు పనికిరాదు.
అవును అవును, పోయింది పైన ఎంత బాగా. అవును,
కానీ ఆ కింద ఎక్కడో ఒక చోట ఉంటే అక్కడి నుంచి మీకు వచ్చే ఏడుకు వచ్చేటప్పటికి ఇది మామూలుగా పెరిగిపోతుంది.
అక్కడ నుంచి వచ్చేసింది, అవునవును. వేరే వేరే కంపెనీల మందులు కూడా వాడాను. నిమ్టోడ్స్ అని అనుమానం ఉందామని నాకు డౌటు. ఈ చెట్లను చూసి దాన్ని చూస్తే ఒక ఎకరా ఒక లీటర్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయల మందు తెచ్చిపోసాను. ఏమీ రిజల్ట్ కనిపించలే నాకు. నాకు చెట్లు ఉంటావో పోతావో అనిపి అనుకున్నాక తర్వాత ఈ ఈ నిమ్జాబ్ వాడినాక మంచిగా అయినాయి.
మంచిగా ఇది అనేది ఒకటి పెడితే ఇప్పుడు మీకు ఈ ఒక్క చెట్టే మీకు ఎక్కువ నమ్మకం.
క్రమం ఇక్కడ అంటు కట్టాను. ఇక్కడ ఇది కొమ్మ కింద వచ్చిందని ఎలాగో కట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి సార్ ఇక్కడ అంటు కట్టాను నేను. అంటు కడితే ఇప్పుడు ఒక నెల తర్వాత చిన్న ఏర్లు వస్తాయి. నెల పదహైదు రెండు నెలలు రెండు నెలల పదహైదు నెలల తర్వాత బాగా ఏర్లు వస్తాయి సార్ దాంట్లో. అప్పుడు ఏం చేస్తానంటే ఇట్లా మంచి మొక్కలు చూసుకో, ఇక్కడ కట్ చేసుకొని ఇక్కడ మొక్క పోయిన తర్వాత నాటుకుంటే ఇక్కడ ఆ ప్లేస్లో ఇది రీప్లేస్ అవుతుంది సార్. అందుకని ఇలా కొంచెం వేస్ట్ కింద మొక్కలు వేస్ట్గా ఎక్కువగా కట్ చేసే మొక్కలు ఏమైనా ఉంటావు పెద్దగా ఉన్నాయి, మంచి మంచి కట్టుకుంటున్నాం సార్.
మంచిదానికి కట్టారు.
మంచి దానికే
ఎప్పుడు మంచి బలమైన
బలమైన చెట్టుకే కడుతున్నాం సార్. రీప్లేస్ చేసుకుంటాం, మేమే చేసుకుంటున్నాం.
అది మీరే చేశారు. Very good. ఇట్లా ఎన్ని అంట్లు కట్టారు?
ఇప్పుడు ఇప్పుడు ఒక ఇరవై కట్టాను. ప్రయత్నంగా ఫస్ట్లా ఒక ఐదు కట్టాను. ఫస్ట్ ప్రయత్నం ఉన్న మొక్కలోనే సరిపోయాను. ఒక ఐదు మొక్కలు కట్టాను. ఐదు మొక్కలు కట్టినాక ఒక రెండు నెలల తర్వాత నాటాను. మూడు బతికినాయి, సక్సెస్ అయినాయి, రెండు చనిపోయినాయి. ఫస్ట్ ప్రయత్నం కదా. ఇంకా రెండు ఇంకా రెండోసారి కొంచెం ధైర్యం వచ్చింది. ఓకే, అక్కడ అట కట్టిన మొక్కలు కూడా మంచిగా డెవలప్ అవుతున్నాయి. రెండు
అవుతాయి.
ఇవి అంట్లు కట్టుకున్నాం సొంతంగా. మొక్కలు పోయిన చోట రీప్లేస్ చేసుకోవడానికి, భర్తీ చేసుకోవడానికి. ఇసుక గర్భనేల ఏంది చేపలు ఇస్తున్నారా? అవి ఇంకా కొంచెం వర్షంకి నీళ్ళు నల్లగా అయినాయి, లేకుంటే మంచి నీటి బోర్ నీళ్ళు కదా, తెల్లగా ఉండేటివి.
అవును, నిన్న వర్షం
వర్షం పడడం వల్ల కొంచెం సైడ్లో వచ్చిన వల్ల అట్లా బ్లాక్ అయినాయి. అది నేను ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని, పెద్ద రసాయన వాడులు ఎరువులు వాడకూడదని వేస్ట్ డీకంపోజర్ కల్చర్ తయారు చేసుకొని మామిడి చెట్లకు వాడుతుంటాను అప్పటికి. అదే ఇక్కడ ఓ పరి వాడాను, మళ్ళీ రీకల్చర్ చేసుకున్నాను. ఇది అందులో మళ్ళీ రెడీ అయింది. మళ్ళీ రెండు మూడు రోజుల్లో వాడాలని వాడడానికి కూడా సిద్ధంగా ఉంది.
కానీ వేస్ట్ డీకంపోజరు మందే కలపొద్దు, ఇది విడిగా
లేదు లేదు సార్, విడివిడిగా విడివిడిగా దీంట్లో ఏది కల్పన సార్.
అదే అవును.
వేస్ట్ డీకంపోజర్ సంప్రదాయ వ్యవసాయం, రసాయన వ్యవసాయాలు కాకుండా.
చాలా సంతోషం దుల్లయ్య గారు. ఆ! నమస్కారం. ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆయన అనుభవాలు చెప్తాం. కానీ ఇక్కడ మొత్తం తోటంతా చూసిన చిన్న మొక్కలు ఏదైనా ఉన్న కొన్ని అంట్లు ఆహ్, తీసుకొచ్చినప్పుడే అంటు దగ్గర ఇరిగిపోయి అక్కడ కూడా చిగుర్లు వస్తున్నాయి.
వస్తున్నాయి.
కానీ మొక్కలు తోట చూడటానికి చాలా కళగా ఉంది.
అవును సార్.
ఆ!
సార్, కలగా ఉంటుంది.
ఆ! అందుకని ఆ పచ్చదనం ఇది చాలా సంతోషం. ఉంటామండి.
అవును.
నమస్కారం.